అన్నా లేదు నాకు తిన్నావా?
యాడికి నాన్న పోయితూ దా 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 ఆమ్ తిన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా డైలీ లైఫ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. పనికి పోయి వచ్చి ఒకవేళ మధ్యాహ్నం పొద్దున కుదరకపోయినా సాయంత్రం అయితే అందరం కలిసి తింటాం ఫ్రెండ్స్. ఒకప్పుడు మా వాళ్ళు ఉన్నప్పుడు అందరం ఇలానే తినేవాళ్ళం. ఇప్పుడు కూడా అందరం అలానే తిన్ తింటాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి ఆ వంటలు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. మిడిల్ క్లాస్ వంటలు, హై క్లాస్ కాదు ఫ్రెండ్స్. గుడ్లు, అన్నం, వడేలు, చేపల ఫ్రై, తాలింపు, భోజనం.
ఈ గుడ్లు, ఈ
ఏం
ఎర్రగడ్డల కారం
ఎర్రగడ్డల కారం, ఉల్లిపాయల కారం, అంతే ఓన్లీ ఫ్రెండ్స్.
ఉందా అక్కనా?
అక్క నాన్న ఓకే. ఫ్రంట్ కెమెరా కన్నా బ్యాక్ కెమెరా బాగా. అవునా, ఆమె తిన్నామా మనము? హాయ్ ఫ్రెండ్స్, అన్నము. ఓనా ఆమా నీకేనా?
ఇందో
ఓనా ఆము. హాయ్ ఫ్రెండ్స్,
ఉందా, నీకు తినిపించాను.
తినిపించానా తినిపించానా?
ఇందో.
ఆ, ఆ, ఆ.
హాయ్ ఫ్రెండ్స్, పూర్వం అందరూ ఇలా కలిసి తినేవాళ్ళం ఫ్రెండ్స్ మా వాళ్ళ టైంలో. అందుకే ఇప్పుడు నాన్న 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 అమ్మ.
ఇందా నేను నేను తినిపిస్తారా?
ఇప్పుడు మేము అలానే తింటాం ఫ్రెండ్స్. పొద్దున మధ్యాహ్నం తప్పైనా సాయంత్రం అయితే నాన్న వద్దు నాన్న, నీకేనా
ఇదేనా? ఓ వద్దా,
ఊనా? సరే ఇటు కూర్చోవాలండి ఫ్రెండ్స్. ఓకే.
తిను.
నాన్న నీకే నీకే
హాయ్ ఫ్రెండ్స్,
నీకే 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 నాన్న.
హాయ్ ఫ్రెండ్స్, మీరు మీరు ఎప్పుడన్నా తిని ఉంటే ఒక లైక్ కొట్టండి.
ఓ నీ నాన్న నీకే నాన్న. చూడండి ఫ్రెండ్స్, మా వారికి తొందరగా తినిపోయాలంట. అమ్మ ఆకలి అవుతుంది, ఆకలి అవుతుందా నాన్న?
ఇంకో గ్లాస్ అది.
నాన్న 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 నా నాన్న నాన్న
కొన్ని కొన్ని వేసి
నాన్న నాన్న ద నాకు వద్దులే నాన్న, నేను ఆమె తిని
దాన్ని నేను తినిపించారా నాన్న?
అట్లే తినిపిలే
ఇందో
నాన్న నాన్న.
నిన్ను నిన్ను అయితే నిన్నే అడుగుతాను.
ఓ నాన్న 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 నీకే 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 నాన్న.
ఇదో మనల్ని అడగలే.
నా నాన్న నాన్న నాన్న
ఇందో. అమ్మా.
ఆమ్ తిందిరాని ఫ్రెండ్స్ ఆము
ఆ మాట అదే చిందురాడి ఫ్రెండ్స్ అని దానా ఓ ఇది పట్టు
తిందురండి ఫ్రెండ్స్ అన్నం.
నాన్న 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 నాన్న. సరే సరే ఓకేనా?
ఎటు తిరగాలి నాన్న?
ఓకే. అక్కడ వద్దు నాన్న, అక్కడ వద్దు నాన్న, అక్కడ వద్దు నాన్న. ఏం చెప్తారో ఏం చేస్తారో అని కొద్దిగా కారం ఎక్కువ కలపాక నాన్న. తిన్నాం. నాన్న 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 నువ్వు నువ్వంట
నేను పట్టు. తినిపించా.
గుడ్డు గుడ్డు నాన్న, గుడ్డు నాన్న.
గుడ్డు. కూర బాగుంది సుబ్బున. ఎర్రగడ్డల కారం.
డై వి ఏంది ఆ కారమేనా?
వద్దంటపా.
వద్దంటలేనా, కారం ఎక్కువ కలుపుదాం నాన్న.
ఇదో నాన్న, వద్దు వద్దు లేదా.
లైట్గా.
దోనా ఆమ్ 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 వంతనా దో దో వంత వద్దు వద్దా.
ఇదో ఇదో ఇదో
సరే సరే సరే, అక్కడ వద్దునా
ఇదో ఇదో నాన్న. ఇక్కడ ఇక్కడ
దోనా దా దా దా
మంచం ఇడికి పోనీ, ఇడికి పెడతా ఇక్కడనే ఉంటాడు లోపలికి.
అక్కి ఇట్రా నాన్న, ఇట్రా ఇట్రా.
ఈ మంచం ఇటు సైడ్ పెడతా.